రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు షార్ట్ వీడియోలో అయితే పత్తి పంటలో ఈ తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్యతో పాటు మరి ఎక్కువగా ఉన్న సమస్య ఏంటంటే తామర పురుగు సమస్య. సో ఈ తామర పురుగు సమస్యను, తెల్లదోమ సమస్యను నివారించడానికి మార్కెట్లో దొరికే బెస్ట్ మందులు అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్తే మనకు ఈ తామర పురుగు నియంత్రించడానికి మొదటి ప్రోడక్ట్ గరుడ వాళ్ళది పోలీస్ అండి. ఇందులో ఫిప్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ అనేది 40% అయితే ఉంటాయి. దీన్ని అయితే ఒక 80 గ్రాములు అయితే వాడుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది కాకపోతే మనకు జేటీ అగ్రిటెక్ వాళ్ళది lyka అనేది ఉంటుంది. సో దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని ఒక 250 ml spraying చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు తెల్లదోమ, పచ్చదోమ సమస్యతో పాటు మనకు మొక్క గ్రోత్ రావడానికి, అలాగే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావడానికి దోహదపడుతుంది. సో దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అలాగే పూత ఖాతా అనేది రావడానికి కూడా ఇది దోహదపడుతుంది. దీన్నైనా కూడా వాడుకోండి. ఇది కాకపోతే మనకు UPL వాళ్ళది apache అని దొరుకుతుంది. ఇందులో ఫిప్రోనిల్ ప్లస్ ఫ్లూనికామిడ్ అనే టెక్నికల్స్ అయితే 15% అయితే ఉంటాయి. సో దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని ఒక 160 గ్రాములు అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు జేటీ అగ్రిటెక్ వాళ్ళది razel gold అని కొత్త ప్రోడక్ట్ 2025 సంవత్సరంలో రావడం జరిగింది. దీన్ని అయితే ఖచ్చితంగా పత్తి సాగు చేస్తున్న రైతు అయితే వాడి చూడండి, మీకు 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. తెల్లదోమ, పచ్చదోమ సమస్యతో పాటు ఎర్రనల్లి, పసుపు నల్లి, అలాగే తామర పురుగును 100% కంట్రోల్ చేస్తుంది ఇదైతే. సో దీన్ని అయితే ఒక ఎకరానికి స్ప్రే చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది 100% అయితే ఉంటుందండి. సో దీన్ని అయితే ఒక 250 ml వాడుకోండి. ఇది మనకు వాటి తెల్లదోమ, పచ్చదోమ కంట్రోల్ చేస్తూ మనకు కాప్ సెట్ అయ్యడానికి కూడా ఇది పనిచేస్తుంది. సో దీన్ని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది కాకపోతే మనకు గరుడ వాళ్ళది గురువు అని దొరుకుతుంది. సో మనకి గురులో ఫిప్రోనిల్ ప్లస్ డైఫెన్థురాన్ అనేది మనకి ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ గురువు అయినా కూడా వాడుకోండి. మనకు తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్యతో పాటు తామర పురుగు సమస్యను కూడా కంట్రోల్ చేయడానికి ఇవి సమర్థవంతంగా అయితే పనిచేస్తాయి. సో తప్పకుండా అయితే ఈ చెప్పిన ప్రోడక్ట్లు నేను చెప్పిన డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. మీకు పత్తి పంటలో వచ్చే తెల్లదోమ సమస్య కానీ, పచ్చదోమ సమస్య, అలాగే తామర పురుగు సమస్యను కూడా కంట్రోల్ చేయడానికి ఈ ప్రోడక్ట్లు అయితే 100% రిజల్ట్ అయితే ఉంటాయండి. సో తక్కువ ధరలో బెస్ట్ మందులుగా అయితే వీటిని చెప్పుకోవచ్చు. సో ఇంకా మనకు మార్కెట్లో వచ్చి మనకు పిఐ వాళ్ళది కీఫెన్ అని కూడా దొరుకుతుంది. సో ఇందులో టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు 15% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో కీఫెన్ అనేది మీకు అవైలబుల్గా ఉంటే కీఫెన్ అయితే తీసుకోండి. లేకపోతే నిచ్చిన వాళ్ళది టైచే అని కూడా ఉంటుంది, సేమ్ టెక్నికలే. సో ఈ టైచే అయినా కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. లేకపోతే అదామా వాళ్ళది తర్బుత్ అని ఉంటుంది. సో ఈ మూడిట్లో సేమ్ టెక్నికలే ఉంటుంది. సో వీటిని దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని వచ్చి మనకు ఈ తామర పురుగు ఉధృతి ఎక్కువగా ఉందనుకుంటే ఒక 500 ml ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీకు దోమ ఉధృతి ఎక్కువగా ఉంటే ప్రైడ్ అయితే ఎస్టామి ప్రైడ్ ఉన్న టెక్నికల్తో ఉన్న ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండే అవకాశం ఉంటుందండి. సో ఇప్పుడు చెప్పిన మందులు వచ్చి మనకు ఈ పత్తి పంటలు దోమ సమస్యతో పాటు తామర పురుగు సమస్య ఉన్న వాళ్ళు స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఇప్పుడు ప్రధానంగా రైతులను వేధిస్తున్న సమస్య తామర పురుగు సమస్య. ఇది ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఆకు అడుగు బాగానే గిడుసుబారడం.